Telangana Times News స్వాగతం. సికింద్రాబాద్ auto rickshaw drivers welfare association ఆధ్వర్యంలో గాంధీనగర్లో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు సభ్యులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్సీ రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ రాష్ట్ర అధ్యక్షులు దొమ్మాటి సుదర్శన్ బాబు పాల్గొని జాతీయ జెండాను ఎగురవేశారు. మరియు బీజేపీ రాష్ట్ర నాయకులు కరసేవకులు వై సురేష్ కుమార్, చాచా నెహ్రూ నగర్ సంక్షేమ అభివృద్ధి సంఘం అధ్యక్షులు మాచర్ల ప్రభాకర్లు ప్రసంగించారు. గాంధీనగర్ నాయకులు నరేంద్రనాథ్, ఆటో యూనియన్ నాయకులు భట్టు మల్లేష్, ఆలకుంట శంకర్, పుట్ట ధనరాజ్, సాయిబాబా, వినోద్, మక్కల యాదగిరి, బద్రి, టీఆర్ఎస్ నాయకులు పి మురళీకృష్ణ, మక్కల రమేష్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పి రాజేందర్ తదితరులు పాల్గొని చిన్నారులకు మిఠాయిలను పంచిపెట్టారు. ఆ తర్వాత మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు.
बोलो गणतंत्र भारत की, भारत माता की, भारत माता की। ఇప్పుడు
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని సికింద్రాబాద్ ఆటో వెల్ఫేర్ యూనియన్ నాయకులు ఇక్కడ మన చాచా నెహ్రూ నగర్, గాంధీనగర్ పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేసినందుకు వారందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ ఆటో యూనియన్ సోదరులను అభినందించవలసిన విషయం ఉంది. వీరు అంటే మనకు జాతీయ పండుగలు ఉంటాయి, మామూలు పండుగలు కాకుండా ఆగస్టు పదిహేడు, అక్టోబర్ రెండు, జనవరి ఇరవై ఆరు అంటే స్వాతంత్ర దినోత్సవం, మహాత్మా గాంధీ జన్మ దినోత్సవం కానీ, ఈ గణతంత్ర దినోత్సవం కానీ, ఇలాంటి జాతీయ పండుగలు విధిగా వారు క్రమం తప్పకుండా ఖచ్చితంగా నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక ఆటో యూనియన్ పెట్టినాము, ఏదో మన పనులు మనం చేసుకుంటున్నాము, మనది మనం బతుకుతున్నాము అని కాకుండా వీళ్ళు మరి మన సమాజంలో ఎందరికో ఈనాడు ఆదర్శంగా మరి నిలుస్తున్నారు. మరి ఈ సేవా కార్యక్రమాలకు ప్రతి సంవత్సరం వీళ్ళు మన స్థానికంగా ఉంటున్నటువంటి బీజేపీ సీనియర్ నాయకుడు వై సురేష్ కుమార్ గారిని, మరి ముఖ్యంగా వీరు ఒక కరసేవకులు. మొన్న మన జరిగినటువంటి రామ మందిర నిర్మాణం ఆ జనవరి ఇరవై రెండు నాడు ఏదైతే జరిగిందో ఆ జరగడానికి కూడా ఎన్నో ప్రాణత్యాగాలు, ఎన్నో కష్టాలు సుఖాలు అనుభవించినారు మన ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ నాయకులు కానీ. అలాంటి వారిలో మన ఈ చాచా నెహ్రూ నగర్ బన్సాల్పేట్ యూనియన్ నుండి రామమందిర నిర్మాణం కోసం నైన్టీన్ నైన్టీ టూలో వెళ్ళినటువంటి మన గొప్ప నాయకుడు సురేష్ గారు, ఆ తర్వాత మన స్థానిక చాచా నెహ్రూ నగర్ డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షులు ప్రభాకర్ గారు, వారు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆ తర్వాత మన స్థానిక గాంధీనగర్ కాలనీ నాయకుడు నరేంద్రనాథ్ గారు, ఆ తర్వాత మన ఆటో యూనియన్ నాయకులు మల్లేష్ గారు, జానీ దందాజ్ గారు, శంకర్ గారు, సాయిబాబా, వినోద్, ఇలా పేరు పేరున మరి ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమాలకు మన పి రాజేందర్ గారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, వారు కూడా రావడం జరిగింది. వారందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని సికింద్రాబాద్ ఆటో వెల్ఫేర్ యూనియన్ నాయకులు ఇక్కడ మన చాచా నెహ్రూ నగర్, గాంధీనగర్ పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేసినందుకు వారందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ ఆటో యూనియన్ సోదరులను అభినందించవలసిన విషయం ఉంది. వీరు అంటే మనకు జాతీయ పండుగలు ఉంటాయి, మామూలు పండుగలు కాకుండా ఆగస్టు పదిహేడు, అక్టోబర్ రెండు, జనవరి ఇరవై ఆరు అంటే స్వాతంత్ర దినోత్సవం, మహాత్మా గాంధీ జన్మదినోత్సవం కానీ, ఈ గణతంత్ర దినోత్సవం కానీ, ఇలాంటి జాతీయ పండుగలు విధిగా వారు క్రమం తప్పకుండా ఖచ్చితంగా నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక ఆటో యూనియన్ పెట్టినాము, ఏదో మన పనులు మనం చేసుకుంటున్నాము, మనల్ని మనం బతుకుతున్నాము అని కాకుండా వీళ్ళు మరి మన సమాజంలో ఎందరికో ఈనాడు ఆదర్శంగా మరి నిలుస్తున్నారు. ఎందరో అమరవీరుల త్యాగ ఫలం మన స్వాతంత్ర దినోత్సవం. అయితే స్వాతంత్రం రాగానే మన దేశాన్ని పరిపాలించడానికి ఒక రూల్స్ బుక్ కూడా ఉండాలని చెప్పేసి మన నేతలు భావించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో ఒక డ్రాఫ్టింగ్ కమిటీకి ఆయన చైర్మన్ గా ఏర్పాటు చేసి ఈ మన భారత స్వతంత్ర భారతదేశానికి ఒక రాజ్యాంగం అనేది అవసరం కాబట్టి ఆ రాజ్యాంగ నిర్మాణ బాధ్యతను మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వారు ఇవ్వడం జరిగింది. అయితే ఆయన రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఎంతో కష్టపడి, రాత్రి పగలు కష్టపడి ఒక ఏ దేశంలో లేనటువంటి ఒక మహోన్నతమైన రాజ్యాంగాన్ని మనకు ఆయన అందివ్వడం జరిగింది. మరి ఈనాడు సమాజంలో మనం అందరం కూడా ఒక సోదర భావంతో ఎలాంటి బాధలు లేకుండా ప్రశాంతంగా జీవిస్తున్నామంటే మరి అప్పుడు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగమే మూల కారణమని మనం అందరం చెప్పుకోవచ్చు. ఈ రాజ్యాంగాన్ని నైన్టీన్ ఫార్టీ నైన్ నవంబర్ ఇరవై ఆరు నాడు పార్లమెంట్ రాజ్యాంగ సభ ఆమోదించింది. ఆ తర్వాత జనవరి ఇరవై ఆరు నైన్టీన్ ఫిఫ్టీ నుండి మరి ఇది అమల్లోకి వచ్చింది. మూడు వందల తొంభై ఆరు తొంభై ఐదు ఆర్టికల్స్, తొమ్మిది షెడ్యూల్స్, ఏడు ప్రాథమిక హక్కులతో ఈ రాజ్యాంగం అనేది అప్పట్లో ఆమోదించబడింది. మరి ఎంతో పవిత్రమైన రాజ్యాంగం ద్వారా ఈనాడు ఎంతో మంది మహనీయులు మన భారతదేశానికి సేవ చేస్తూ దేశాన్ని ఎంతో ఉన్నత పదంలోకి తీసుకెళ్తున్నారు. మరి ఎవరు ఏ స్థానంలో ఉన్నా ఎవరు దేని కూడా తక్కువ కాదు. వారు వారు తమ తమ స్థానాల్లో ఒక నిజాయితీగా నిస్వార్థంగా సేవలు అందిస్తున్నప్పుడే మరి భారతదేశం గౌరవ గౌరవించే గర్వ గర్వించే ఒక పౌరులుగా మరి వాళ్ళు తీర్చిదిద్దుతారు. మరి నిజంగా మన సికింద్రాబాద్ ఆటో యూనియన్ నాయకులు కూడా ఆ కోవలోకే చెందుతారు. వీరు ఇలాంటి జాతీయ పండుగలే కాకుండా మొన్న మనం ఎలక్షన్స్ జరిగాయి మనకు నవంబర్ ముప్పై తారీఖు నాడు. ఆ ఎలక్షన్స్ లో మన ఆటో యూనియన్ నాయకులు ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో వారందరినీ కూడా ఆటోలలో ఇంటింటికి వెళ్ళి వాళ్ళని ఆటోలలో ఎక్కించుకొని పోలింగ్ బూత్ ఎక్కడైతే ఎలక్షన్స్ జరుగుతున్నాయో అక్కడికి తీసుకెళ్లి వాళ్ళతో ఓట్లు వేయించి మళ్ళీ తిరిగి వాళ్ళను వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి చేసేటువంటిది మనం చూస్తున్నాం. మరి ఈ మాదిరిగా అనేక సేవా కార్యక్రమాలను ఒక సంక్షేమ సంఘాలు చేసేటువంటి కార్యక్రమాల కంటే ఎక్కువ కూడా వీరు చేస్తున్నారు. మరి వారికి భగవంతుడు మరి పెద్దలు వారికి మంచి ఆశీర్వాదాన్ని ఇవ్వాలి. వాళ్ళలో ఈ సేవ చేసే శక్తిని, ఈ అనురక్తిని మరింత పెంపొందించాలి. వాళ్లకు భగవంతుడు ఆయుష్ను, ఆరోగ్యాన్ని మరి అన్ని రకాలుగా వాళ్ళను ఆశీర్వదించి దీవించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆటో యూనియన్ నాయకులందరినీ కూడా మరొకసారి ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై భారత్, జై హింద్, జై భారత్.
ధన్యవాదాలు అన్న ముఖ్య అతిథిగా వచ్చిన వాళ్ళకు. అలాగే పిల్లలందరూ కూడా ఇక్కడ మిఠాయిలు తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాము. వాళ్ళు నరేంద్రనాథ్ గారు కూడా వచ్చేసి అందరికి కూడా మిఠాయిలు పంచవలసిందిగా మనం చేస్తున్నాం. ఈ ధన్యవాదాల కార్యక్రమం మన ప్రభాకర్ గారు, మాచర్ల ప్రభాకర్ గారు.